Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇందిరాదేవి వాళ్ళ ఇంటికి ఒకళ్ళు వెడ్డింగ్ కార్డ్ తీసుకొని వస్తారు. వైజాగ్లో నా కొడుకు పెళ్లి జరుగుతుంది, తప్పకుండా మీరు రావాలి, మీరు వచ్చి ఆశీర్వదించాలి. మీరు ఎంత బిజీగా ఉన్నా పెళ్ళికి మాత్రం రాకుండా ఉండొద్దు. మేము మీ శుభకార్యాలన్నిటికీ వచ్చాము, మీరు కూడా రావాలి అని మరీ మరీ ఇక జంట చెప్పడంతో ఇందిరాదేవి ఇలా అంటుంది, అయ్యో అంత మాట అంటావేంటి, రాకుండా ఎందుకుంటామో చెప్పు, ఖచ్చితంగా వస్తాము అని ఇందిరాదేవి అంటుంది. సుభాష్ నువ్వు కూడా మర్చిపోవద్దు, అపర్ణ నువ్వు అందరూ రావాలి, అందరూ రావాలి. రాజ్ మరీ మరీ చెప్తున్నాను, నువ్వు నీ భార్యని తీసుకొని నువ్వు కూడా రావాలి, అందరూ రావాలి అని అనడంతో ఆ తప్పకుండా వస్తాము అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక తరువాత ఇందిరాదేవి అపర్ణ పెళ్ళికి రమ్మని చెప్పారు, పెళ్ళికి నాలుగు రోజులే టైం ఉంది, ఈరోజే బయలుదేరితే మంచిది, పెళ్ళికి ఎవరు వెళ్తారు అని అంటే అత్తయ్య గారు నా మనసేం బాలేదు, ఈ పెళ్ళికి నేను వెళ్ళలేను అని అంటుంది. ఇక సుభాష్ ఏరా నీ సంగతి ఏంటి అని అంటే అమ్మా నేను కూడా పెళ్ళికి వెళ్ళను అని అంటాడు. వైజాగ్ అనగానే మనసంతా ఒకలాగా అయిపోయి అప్పుడు జరిగిన పీడకలే గుర్తు తెచ్చుకొని ఇక వైజాగ్కి వెళ్ళకూడదనుకుంటాడు సుభాష్. ఇక రాజ్ ఇంట్లో ఇన్ని పరిస్థితులు పెట్టుకొని ఇలాంటి పరిస్థితుల్లో ఇల్లు దాటి నేను వెళ్ళకూడదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఓ పక్కన నాన్న నా గురించి అమ్మతో నిజం చెప్పేసినా చెప్పేస్తాడు, అప్పుడు అమ్మ తట్టుకోలేదు. కాబట్టే ఇంట్లో నేను ఉండి ఎప్పటికప్పుడు ఇంట్లో జరిగే పరిస్థితుల్ని గమనించుకుంటూ ఉండాలి అని చెప్పి లేదు నానమ్మ నేను కూడా పెళ్ళికి వెళ్ళను అని అంటాడు. అదేంట్రా ఇంట్లో ఎవరు వెళ్ళకపోతే ఎలా, మరీ మరీ చెప్పి వెళ్ళారు, విన్నారుగా పెళ్ళికి రమ్మని మరీ మరీ వాళ్ళు చెప్పారు, మీరేమో వెళ్ళనంటున్నారు అని అనగానే ఇక కావ్య అమ్మమ్మ గారు మీరు పర్మిషన్ ఇస్తే నేను అప్పుని తీసుకొని ఆ పెళ్ళికి వెళ్తాను అని అంటుంది. ఏంటి నువ్వా అని అనగానే ఆ అవునమ్మమ్మగారు, పాపం వాళ్ళు అన్ని శుభకార్యాలకి వచ్చారు కదా, మనం వెళ్ళకపోతే బాగోదు, మన ఇంట్లో పరిస్థితులు ఇలా ఉన్నాయని వాళ్ళకి ఏం తెలుసు, ఏదో కోపం పెట్టుకొని రాలేదని వాళ్ళు అనుకుంటారు, అందుకని నేను రా వెళ్దామనుకుంటున్నాను, నాకు తోడుగా అప్పుని కూడా తీసుకువెళ్తాను అమ్మమ్మగారు అని అంటే నా బంగారు తల్లే, మా కుటుంబం పరువు ఎప్పటికప్పుడు కాపాడుకోవడమే నీ బాధ్యత అయిపోయింది, వెళ్ళమ్మా వెళ్ళు, మన బంధువులు అక్కడ చాలామందే ఉన్నారు, అక్కడ నీకు ఎలాంటి ఇబ్బంది రాదు, అప్పుని తీసుకొని ఈరోజే బయలుదేరమ్మా నువ్వు వెళ్తే వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు అని ఇందిరాదేవి అంటుంది. ఇక రాజు కూడా రాజు కావ్య ఇక అప్పుని తోడు తీసుకొని వైజాగ్లో పెళ్ళికి అటెండ్ అవ్వమని రాజు కూడా అంటాడు. ఇక అందరూ కూడా కావ్య వెళ్ళడానికి అంగీకరించడంతో కావ్య బట్టలు సర్దుకుంటుంది. ఏ ఏంటి కళావతి ఎందుకంత హ్యాపీగా ఉన్నావు అని అంటే, హ్యాపీగా ఏమీ లేనండి, ఏదో తెలియని సంతోషమైతే ఉంది అని అనగానే సంతోషమా అని అంటాడు. కావ్య నాలుక కరుచుకుంటుంది. నేను వైజాగ్ వెళ్తున్నాను, ఎందుకంటే అక్కడ వైజాగ్ మా బ్రాంచ్లో పనిచేస్తున్న ఆ మాయ గురించి పూర్తి సమాచారం తీసుకుంటాను, అందుకని సంతోషంగా ఉంది. అసలు మామయ్య గారికి ఎలా పరిచయం అయింది, ఎంతకాలం నుంచి అక్కడ పనిచేస్తుంది, తను ఎలాంటిది, తన బిహేవియర్ ఎలాంటిది, తను అసలు ఏం చేస్తుంది, తనకి ముందు పెళ్ళయిందా, అసలు ఏంటి, ఈ వివరాలన్నీ అడిగినా వీళ్ళు చెప్పరు కాబట్టే నేనే తెలుసుకోవాలనుకున్నాను. కానీ వైజాగ్ ఎలా వెళ్ళాలా అని ఆలోచించాను. కానీ ఆ దేవుడు దయ వల్ల ఇప్పుడు వైజాగ్లో పెళ్ళి అనే ప్రోగ్రాం వచ్చింది, అందుకని ఇంత సంతోషంగా ఉన్నాను అని మనసులో అనుకొని ఇక రాజ్తో చెప్పదు. వైజాగ్లో బీచ్ ఉంది కదండి, అందుకని బీచ్ చూడాలని నాకు సంతోషంగా ఉంది అని అనగానే, ఏంటి కళావతి నువ్వు చిన్నపిల్లలాగా మారిపోయావు అని అంటాడు. నేను చిన్నపిల్లని కాకపోతే మరి ఏంటండి, మిమ్మల్ని చేసుకున్నంత మాత్రాన నేనేమైనా పెద్ద మనిషిని అయిపోయానా అని అనడంతో, సరే సరేలే వెళ్ళు, ఆ జాగ్రత్త కళావతి, నువ్వు ఫోన్ చేస్తూనే ఉండు, అరగంట గరగంటకోసారి నాకు ఫోన్ చేస్తూనే ఉండు, నీకు ఏ ఇబ్బంది అయినా కూడా వెంటనే నువ్వు చెప్పు అని అనగానే, అదేంటండి నేనేదో పాకిస్తాన్ బోర్డర్కి వెళ్తున్నట్టు అంత భయపడిపోతున్నారేంటి, అరగంటకు అరగంటకి ఫోన్ చేయాల్సిన అవసరం ఏముంది, నేనేమీ చిన్నపిల్లనేమీ కాదు, పైగా అప్పు నాకు తోడున్నాడు, ఓ అప్పు తోడుండడం అంటే మామూలు విషయం కాదు, మీకు కూడా తెలుసు కదా అని అంటుంది. ఆ సరే అయితే నేను మిమ్మల్ని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేస్తాను అని చెప్పి ఇక ఎయిర్పోర్ట్కి వస్తాడు. అప్పు ఇక కావ్య ఇద్దరు కూడా ఒరగంట గంటలోనే వైజాగ్ చేరుకుంటారు. వైజాగ్ చేరుకున్న తర్వాత అప్పు కావ్య ఇద్దరు మాట్లాడుకుంటారు. అప్పు ముందు మన ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ మాయా గురించి మనం తెలుసుకోవాలి అని అంటుంది. ఏం తెలుసుకుంటావక్క చెప్పు, తెలుసుకోవడానికి ఏముంది, మీ మామయ్య గారు ఏదో ఒక బలహీనమైన క్షణంలో తనతో దగ్గరయ్యారు అని చెప్పారు కదా, ఇంకా ఇందులో తెలుసుకోవడానికి ఏముంది అని అంటే, అప్పు ఏదో చిన్న ఆశ, ఆ మామయ్య గారు కూడా ఈ తప్పు చేసుండరేమో అని చిన్న ఆశ అని అనగానే, అక్క బావగారు ఈ తప్పు చేయలేదు అని ముందంతా వాదించావు, అది నిజమైందని చెప్పి ఇప్పుడు మామయ్య గారు కూడా తప్పు చేయలేదు అని వాదిస్తున్నావు, అది కూడా నిజమైపోతుంది అనుకుంటున్నావా? ఖచ్చితంగా అదైతే నిజం కాదు, ఆ బిడ్డకి తండ్రి మీ మామయ్య గారే, ఆ నిజం ఆయనే చెప్పారు, ఏం జరిగిందో కూడా వీడియోలో చూసాం కదా అని అంటే, అలా కాదప్పు, ఎందుకైనా మంచిది ఒక్కసారి ఆవిడతో మాట్లాడితే బాగుంటుంది, అని అంటుంది. సరే మనం ఆ ఇంటి మనుషులం అని తెలిస్తే మనతో మాట్లాడుతుందా ఆవిడ అని అప్పు అనగానే, మనం ఆ ఇంటి మనుషులమని చెబుతామా ఏంటి, చెప్పకుండా వాళ్ళ తన దగ్గరికి వెళ్దాము, తనతో మాట్లాడదాము అని అంటుంది. సరే అక్క నీ ఇష్టం, నీకు సాయం చేస్తానని ఎప్పుడో మాట ఇచ్చాను కదా, నువ్వు ఏం చేసినా నీకైతే నేను చేదోడు వాదోడుగానే ఉంటాను అని అప్పు అంటుంది. సరే ముందు మనం వేషాలు మార్చేసుకొని వెళ్దాం పదా. అప్పు నేను కూడా నీలాగే రెడీ అవుతాను, జీన్స్ ప్యాంట్ షర్టు వేసుకొని నీలాగే రెడీ అవుతాను, అప్పుడు ఎవరికి ఏ డౌటు రాదు అని అంటుంది. సరే అక్క అని అంటుంది. ఇక కావ్య కూడా అప్పులాగే ప్యాంటు వేసుకుంటుంది, షర్టు వేసుకొని క్యాప్ కూడా పెట్టుకుంటుంది. ఇక తరువాత వైజాగ్ బ్రాంచ్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఇక్కడ మాయా అని అని అనే మాయనా, ఆవిడిప్పుడు ఆఫీస్కు రావట్లేదే, ఆవిడ లీవ్లో ఉన్నారు కదా అని అంటారు. అదేంటి లీవ్లో ఉందా, ఆఫీస్కి రావడం లేదా అని అంటే, ఆ అవును, ప్రెగ్నెంట్ లేడీస్కి అలాగే డెలివరీ అయిన తర్వాత ఓ ఆరు ఏడు నెలల వరకు రాకూడదు, అలాగే వాళ్ళకి లీవ్ కూడా మా సారే ఇచ్చారు, తనకి శాలరీ కూడా వచ్చేస్తుంది, అందుకనే తను లీవ్ ఇప్పుడు అని చెప్పగానే తను ఎక్కడుంటుందో చెప్పరా అని అనడంతో, ఇంతకీ మీరెవరు మేడం ఊరుకోరు, తన అడ్రస్ మీకెందుకు అని అంటుంది అక్కడ పనిచేసే అమ్మాయి. అలా కాదు, మేము చాలా దూరం నుంచి వచ్చాము, తను మాకు బాగా కావాల్సిన మనిషి, మేము ఇక్కడ దాకా వచ్చి వెళ్ళిపోయామని తెలిస్తే తను ఊరుకోదు, చాలా బాధపడుతుంది. తన ఫోన్ నెంబర్ కూడా ఫోన్ మారటం వల్ల పోయింది, ఆఫీస్ అడ్రస్ ఇచ్చింది, అందుకనే ఇక్కడికి వచ్చాము, ప్లీజ్ చెప్పరా అని అనగానే సరే తన అడ్రస్ ఇస్తాను అని చెప్పి మాయా అడ్రస్ ఇస్తుంది. ఇక అడ్రస్ తీసుకొని మాయా ఇంటి దగ్గరికి వెళ్తారు. మాయా ఇంటి దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టడంతో అప్పటికే మాయా డ్రింక్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడెవరబ్బా అని చెప్పి డోర్ ఓపెన్ చేస్తుంది. ఎవరు మీరు అని కావ్యని అప్పును చూసి మాట్లాడితే, అదేంటండి మమ్మల్ని మర్చిపోయారా, మీ ఆస్తి కోర్టు కేసుల్లో ఉంది, దాని గురించి మాట్లాడమని లాయర్ గారు పంపించారు అని అనడంతో, మా ఆస్తి కోర్టులో ఉందా, లాయర్ గారు మిమ్మల్ని పంపించారా?